ఇవాళ పెద్దహరివాణం మండలం ఏర్పాటు చేస్తూ నిన్నటి రోజున ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేసి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. చేసి అందులో ఒక నోటిఫికేషన్లో ఏవైనా అభ్యంతరాలు ఉంటే 30 రోజుల లోపల కలెక్టర్ గారికి తెలియజేయండి అన్నారు. సరే, పెద్దహరివాణం మండలం సాధించుకున్నందుకు ఆ గ్రామ ప్రజలకు, అక్కడ పోరాటం చేసిన నాయకులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దహరివాణం మండలం మొత్తం ఐక్యంగా గ్రామస్తులంతా ఒకటే ఒక తాటి మీదకి వచ్చి సాధించుకున్నారు. నిజంగా ఇది అభినందనీయం. సరే, ఇక్కడ ఒక క్యాబినెట్ ఉపసంఘం ఏర్పాటు చేశారు. ఏమని? అసలు శాస్త్రీయబద్ధంగా కొన్ని మండలాలు, జిల్లాలు విభజింపబడలేదు. ఇప్పుడు శాస్త్రీయబద్ధంగా విభజన చేసి కొత్త జిల్లాలు, కొత్త మండలాలను ఏర్పాటు చేస్తామని ఒక జీవో విడుదల చేసింది సబ్ కమిటీతో ప్రభుత్వం. మరి ఈ సబ్ కమిటీకి ప్రతిపాదనలు పంపించేటప్పుడు స్థానికంగా ఉండే అధికారులు ఆ జీవోలో ఏముంది, అందులో సూత్రాలు ఏమున్నాయి, దాని కాన్సెప్ట్ ఏంటి, వాటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని వీళ్ళు ప్రతిపాదనలు పంపించాల్సింది. ఈ ప్రతిపాదనలు పంపించడమే లోపం విషయంగా పంపించారు. ఎక్కడో పెద్దహరివాణం మండల హెడ్ క్వార్టర్స్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉండే నాగనాథ్నల్లి, చాగి, దానాపురం, నారాయణపురం గ్రామాలను చేర్చి దాన్ని ఒక కొత్త మండలంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అసలు మండల వ్యవస్థ తెచ్చిందే కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ప్రజల వద్దకు పాలన అనే ఒక కాన్సెప్ట్తో మండల వ్యవస్థ తెచ్చారు. ఇప్పుడు ఆ కాన్సెప్టే పక్కకి వెళ్ళిపోయింది. ఏదో కొత్త మండలం ఏర్పాటు చేసాం, దానికి కొన్ని గ్రామాలను కలపాలా, ఏదో మనకి బుద్ధి పుట్టింది మనం కలిపేస్తామన్నారు. అలా కలపడానికి లేదు అని జీవో సబ్ కమిటీకి ఏమేమి ఉండాలి అనే గైడ్ లైన్స్తో సబ్ కమిటీ ఏర్పాటైంది. వీటిలో విషయాలు కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించకుండా వాళ్ళ ఇష్టానుసారం 30 కిలోమీటర్ల దూరంలో ఉండే గ్రామాన్ని కలిపితే విద్యార్థులకు, రైతులకు, అలాగే మిగతా ఏదైనా సరే ఒక తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలన్నా 30 కిలోమీటర్లు వెళ్ళాలా. అదే ఇప్పుడు ఈ గ్రామాల ప్రజలు తహసీల్దార్ ఆఫీస్కి రావాలంటే ఆదోని 10 కిలోమీటర్లు మ్యాక్సిమం అందరికీ, నాగనాథ్ కానీ, చాగి కానీ, నారాయణపురం, దానాపురం కానీ 10 కిలోమీటర్ల లోపల ఉంది. వాళ్ళు 10-15 నిమిషాల్లో వచ్చి కార్యాలయంలో తమ పనులు చూపించుకొని చూసుకొని మళ్ళీ గ్రామాలకు వెళ్ళిపోయే పరిస్థితి. ఇప్పుడు అలా కాకుండా పెద్దహరివాణం పోవాలంటే 30 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈ గ్రామాలందరూ ప్రజలందరూ ముక్తకంఠంతో మేము కోరేది ఏమంటే, మీరు ఏదైతే పరిపాలనా సౌలభ్యం కోసం హేతుబద్ధంగా శాస్త్రీయంగా మేము విభజన చేస్తామని చెప్తున్నారో ఆ హేతుబద్ధత శాస్త్రీయత పాటించి ఈ గ్రామాలను తిరిగి యథాస్థితిగా ఆదోని మండలంలోనే కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినట్టు నోటిఫికేషన్లో 30 రోజుల లోపల కలెక్టర్ గారికి అప్పీల్ చేయమన్నారు. కలెక్టర్ గారికి మేము రాతపూర్వకంగా కూడా తెలియజేస్తాం మా అభ్యంతరాలను. మా అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుంటే పెద్ద ఎత్తున ప్రజలందరితో కలిపి ఉద్యమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. నరసింహ.